ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
ఉచికినమ్మ వాయనం, ఉచికినమ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to balamani muchatlu. So అందరూ ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగున్నాం. సో ఈ రోజు వచ్చేసి శ్రావణ మాసంలోని లాస్ట్ ఫ్రైడే, లాస్ట్ శుక్రవారం.
లాస్ట్ శుక్రవారం.
సో చాలా మంది ఈ రోజు గిట్ట వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు అనమాట. సో అట్లనే balamani వాళ్ళ ఫ్రెండు, సో వాళ్ళ అక్క, వాళ్ళ దోస్త్, వాళ్ళ జాన్, వాళ్ళ జబ్బా ఎవరే.
మానసక్క
సో ఈ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. సో అందుకని చెప్పేసి మా balamani పొద్దునే లేచింది, పూజ చేసుకుంది.
పూజ చేసుకోలేదు నేను, కానీ చేసుకుంటున్నా.
పూజ చేసుకోలే, కడుగుతుంది, అన్ని బొట్టు పెడితే పూజ చేసుకుంటాం, ఆడికి వెళ్ళిపోతాం ఇక. సో మా janavi అయితే ఇంకా లేవలేదు పాపం. మా janavi రాత్రి 12 గంటల దాకా హోంవర్క్ రాసుకుంటా కూర్చుంది.
స్కూల్ పోతుందంట.
ఈరోజు ఎట్లయినా సరే స్కూల్కి పోవాలి, నన్ను లేపు అని చెప్పేసి ఇంతవరకు వండుకుంది. టైం 10:30 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో మర్చిపోయినా Ridermallesh A to Z video upload చేసిన హాస్టల్ వీడియో పార్ట్ 11 చూడండి. ఇట్రా స్కూల్ పోతా అని చెప్పి నువ్వు ఇట్రా ఇట్రా
అరే నాకు పొద్దుగా లేవలే,
ఇట్రా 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 దగ్గర రా. ఏమైంది, స్కూల్ పోతున్నావు కదా,
పొద్దుగా లేవలే, అందుకు పోలే.
పొద్దుగా ఎవరు లేపాలి నిన్ను? నీకు స్కూల్ పోవాలని ఉండే కదా, అలారం పెట్టుకొని లేవాలి కదా.
అరే నన్ను పెట్టినావా?
నేను ఎందుకు పెడితే నీకు ఇంట్రెస్ట్ లేకపోతే స్కూల్ పోవాలని.
మన దగ్గర ఫోన్ లేదు కదా,
సో ఫ్రెండ్స్, స్కూల్ పోతా అని చెప్పేసి ఇక ఇప్పుడు పొద్దున ఎంత అవుతుంది టైము, 11:30కు లేచింది. నాకు తాను చేసుకోపోయినా జల్ది
వాష్ చేసుకో.
పరద తీసేద్దాం, మొత్తం చినిగిపోయింది కదా మాది. పీకే దాన్ని వస్తుంది, పీకేసే కలర్ పోయింది, పీకే మొత్తం. ఇట్లా సైడ్కే గుంజాలే, కిందికి కింద తాళం వేసేయ్.
నేనైతే కొన్నా కూర్చుంటా.
ఏ కొన్నా కూర్చుంటావు?
అదైతే ఇట్లా దగ్గరికి వచ్చింది. ఇట్లా ఇది కనబడుతుంటే ఇట్లా పెట్టేసరికి ఇది
కొంచెం స్టెప్ పెద్ద పెట్టాను నేను బాను.
అదొక కంట పెట్టేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే మాన్సంటలో ఎందుకని వచ్చినాం. వచ్చి మేమైతే రెడీ అయినాం ఫ్రెండ్స్. మన డీమార్ట్ పోయినాం కదా, అలా కొత్త డ్రెస్ కొనుక్కున్నా. ఎట్లున్నాయి ఇవాళ కొత్త పట్టులు కూడా తెల్ల మెరుస్తున్నాయి.
వాచా?
Black watch.
Black watch. మా janavi గిట్ట కొత్త డ్రెస్ వేసుకుంది ఫ్రెండ్స్.
ఛార్జింగ్ అయిపోయింది. పింక్ డ్రెస్ అది.
janavi దా janavi ఫ్రెండ్స్, మా janavi కొత్త డ్రెస్ వేసుకుంది. janavi కమాన్, janavi కమాన్. ఏ చూపిటు ఇట్రాన్ డ్రెస్ ఇట్రాన్ మంచి ఇట్లా చూపి, ఇట్లా చూపి.
ఎన్ని డేస్ పడుతుంది?
వావ్ janavi సూపర్. ఇటు చూడు, దయ్యం లేక చూస్తున్నా చంద్రముఖ్యం.
You not.
ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయినాము. మానసక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం పసుబొట్టుకి. మానసక్క అయితే పిలిచింది, ఆడ అంతా కంప్లీట్ చేసేసి వచ్చినాము. ఇప్పుడు వాళ్ళు రెడీ అయిపోయారు, మేము రెడీ కానీ వచ్చినాం. పిల్లల్ని తీసుకొని పిల్లల్ని రెడీ చేసుకున్నాం. అక్క నేనైతే రెడీ అయిపోయినాం.
నా mummy same dress, green green
green green matching.
So ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా?
ఏం చేస్తున్నావు balamani? ఇలాంటిది ఇంకోటి అడుగు చూడు, ఇలాంటిది ఇంకోటి అడుగు.
అదే ఒకటి వేసుకొచ్చింది. ఆగు, అందులో అది వచ్చింది. ఒక పువ్వు కూడా
అశు ఈ రూపు రూపు కట్టు.
ఇటు పెట్టన్నా?
సత్యనారాయణ కథకు పీటకి ఎట్లా పెడతామో అట్లా పెట్టాలి.
దేని దగ్గర పెట్టు.
ఇప్పుడైతే మేమైతే మానసక్కల ఇంటికి అయితే వచ్చేసినాము. సో అక్క అయితే ఇప్పుడే పూజ స్టార్ట్ చేసింది, అన్ని సిద్ధం చేసుకుంది, అన్ని రెడీ చేసి పెట్టుకుంది. ఇప్పుడే పూజ స్టార్ట్ చేసింది. సో పూజ అయితే అయిపోయినాక అందరం అయితే మేము వాయినం తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతాము.
ఇక సూత్రనామాలు అయితే ఈరున్నాయి కదా, ఇవే కదా. మరి ఆమె వ్రతం చేస్తుందా, ఇవే చదువుకుంటుందా అనేసి ఇవే చదువుకోమని. ఇంకా ఇవి చదివితే ఇక అంతా చదివినట్టు అంట ఆమె చెప్పింది.
ఒకటి ఫస్ట్ ఒక
ఈసారి అది తీసుకుని యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దిమ్రాపః భక్త్యా దీపం ప్రయచ్చామి దేవ నామాన్ శ్రీ మహాగణాధిపతి.
ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్తు లక్ష్మీదేవి.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
ఏమైతే గాజులు
పైకి పట్టు.
కింద పెట్టినా పైన పెట్టండి.
పైన ఆల్రెడీ ఉంది కదరా.
నువ్వేం చేస్తావు?
అద్దా అద్దా పెట్టుకోవాలి మమ్మీ.
ఎందుకు? పెట్టు, చేతి.
ఇది పసుబొట్టు ఇస్తున్నట్టు కదరా, కొంచెం పెడతా.
నవ్వు వస్తుంది.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
అమ్ములు.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా ఆయన.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా ఆయన.
వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. గాయత్రి.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి.
మంచి కూర్చో, మంచి కూర్చో.
మంచిగా కూర్చో, సకల మక్కలం పెట్టు.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
పుచ్చుకుంటున్నామా వాయనం.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
లక్ష్మీదేవి.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి.